చాలా బాగుంటుందండి. ముంబాటిక్ సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది.
శారీ.
శారీ అంతా కూడా ఇలా వచ్చిందండి. మనకు కేవలం 630 రూపాయలు మాత్రమే పడుతుందండి. బాటిక్ లో ఇది ఒక వెరైటీ అండి. హోల్సేల్ అండ్ రీటైల్ ఉంటుందండి. రెగ్యులర్ గా తీసుకునే వాళ్ళకి ఈ ఐటమ్ లేకపోతే అస్సలు నచ్చదండి.
నచ్చదండి. అవునండి.
ఎందువల్ల పీస్ కూడా మనకు కొరియర్ ఉంటుంది.
కొరియర్ ఉంటుంది.
శారీ వచ్చి ఈ విధంగా వస్తుందండి. ఈ కలర్స్ అన్ని కూడా చాలా ఫ్యాన్సీగా ఉంటాయండి. డిఫరెంట్ గా డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి మేడం గారు ఎంత బాగున్నాయో. మేడం ఇది అల్టిమేట్ వెరైటీ అండి. ఈ ఐటమ్ మా స్టోర్ కి హైలైట్ ఐటమ్ అని చెప్పుకోవాలండి.
హైలైట్ అండి.
షిబోరి డై మీద మిర్రర్ అండి. హ్యాండ్స్ కి ఈ విధంగా ప్లెయిన్ ఇచ్చండి. హ్యాండ్స్ కి మాత్రమే బార్డర్ ఇవ్వటం జరిగింది. ఫుల్ క్రాస్ ఐటమ్ చాలా బాగుంది ఐటమ్. పళ్ళు వచ్చి బాక్స్ పళ్ళు వచ్చింది మేడం గారు.
పళ్ళు.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈరోజు మనం Rajahmundry JN road Reliance digital and Bajaj electronics మధ్య రోడ్లో ఉన్న భాను టెక్స్టైల్స్కి వచ్చామండి. ఇక్కడ వీళ్ళ సొంత తయారీ 100 120 కౌంట్లో shibori, batik, tie and dye cotton sarees, Mangalagiri, Kanchi, Nagpur, Manipur, Pochampally, Bengali cotton, handloom cotton శారీస్కి పెట్టింది పేరండి భాను టెక్స్టైల్స్. మార్కెట్కి సంబంధం లేని కాటన్ శారీస్కి ప్రత్యేకించి ఒక కౌంటరే ఉందండి ఇక్కడ. అంత వెరైటీ ఉంటుందండి ఇక్కడ. అంతేకాదండి, ఇక్కడ ఒక్కసారి కాటన్ శారీ కొంటే మళ్ళీ మళ్ళీ ఇక్కడే తీసుకుంటారండి. అలా ఉంటాయండి ఇక్కడ కలెక్షన్. కాటన్ శారీస్ ఇష్టపడే వారికి ఇక్కడ రకాలు చూస్తే పండగే అండి. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ చేస్తారండి. ఇవే కాటన్ శారీస్ బయట బోటిక్స్లో చూస్తే చాలా కాస్ట్లు ఉంటాయండి. వీళ్ళకి ఎక్స్పెన్సెస్ ఛార్జెస్ తక్కువగా కాబట్టి తక్కువ మార్జిన్తో సేల్ చేస్తారండి. వీళ్ళు చెప్పేది ఒకటి, బయట కంపేర్ చేసి మరీ తీసుకోండి అంటారండి. ఇప్పుడు ఆ కాటన్ శారీస్లో చాలా మోడల్స్ ఉన్నాయి. కొన్ని మోడల్స్ ఈ వీడియోలో చూద్దాం రండి.
నమస్తే అండి. ఈ రోజు మన భాను టెక్స్టైల్స్ లో మనం చూసి వెరైటీస్ ఏంటంటే ఓన్లీ కాటన్ అండి. కాటన్ లో మన దగ్గర ఎంత వెరైటీ ఉన్నది అన్నది ఒకసారి చూద్దాం. ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా పూర్తిగా ఏ వెరైటీ కూడా చూపించడం అండి. ఎందువల్లంటే మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఆ విషయం మీకు కూడా తెలుసు. మనం నాణ్యతకి నవ్యతకి కొత్త రూపం ఏదన్నా ఉందంటే అది భాను టెక్స్టైల్స్ కాటన్ లో, ఎస్పెషల్లీ కాటన్ లో మార్కెట్కి అసలు సంబంధం ఉండదండి.
కాటన్లో మార్కెట్ సంబంధం లేని ఐటమ్ ఉంటుంది.
ప్రైస్ కానీ క్వాలిటీ కానీ కూడా చాలా బాగుంటుంది.
అవును.
నేను ఒక్కొక్క వెరైటీ చూపెడతా ఉంటాను చూడండి.
ఈ క్రిస్మస్కి పెట్టుకున్నా కూడా మంచి పేరు ఉంటుందండి.
అవునండి.
అంత కాటన్ ఉంటుందండి. అలాంటి కాటన్.
అలాగే మనకి ఎవరన్నా సరే సంఘాల నుంచి సేవలకు కానీ పంచిపెట్టడానికి కానీ తక్కువలో కావాలి మనకి అంటే మన దగ్గర రండి స్టోర్కి. చాలా వెరైటీస్, చాలా డిఫరెంట్ వెరైటీస్ ఇస్తానండి. చాలా మంచి వెరైటీస్ కూడా ఇస్తాను. చాలా క్వాలిటీ వైజ్ ఇస్తాను.
అవును.
ఎందువల్లంటే మీరు చేసే సర్వీస్లో నా యొక్క భాగంగా నేను లాభం ఆశించకుండా సర్వీస్ చేసే చీరలుగా అతి తక్కువ రేటుకి నేను ఇస్తాను అనమాట అండి. అంటే నాకు మ్యానుఫ్యాక్చరింగ్ అయిన రేట్ ఎంత అయితే ఉందో ఆ రేటుకి నేను సర్వీస్కి ఇస్తానండి. పంచిపెట్టిన కూడా మీకు వస్తున్నాయి. ఇప్పుడు వెరైటీ అంతా చూపెడుతున్నాను, ఒక్కొక్కటి చూడండి మేడం గారు. ఇది వచ్చి మూమ్ బాటిక్ అండి. ఫస్ట్ మనం బాటిక్లో ఎన్ని వెరైటీలు ఉన్నాయి అన్ని వెరైటీలు చూసేస్తారండి. ఇది చాలా మెత్తగా ఉంటుంది, చాలా మెత్తగా, చాలా సాఫ్ట్ వెరైటీ ఇది. ఇందులో మనకి 889 రూపాయలు లెస్ పోను కేవలం మనకి 800 రూపాయలు పడుతుందండి ఈ వెరైటీ. ఈ వెరైటీ మాట కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉంటాయి మీకు చూడండి. ప్రతిదీ కూడా ఒకదాని పక్కన ఒకటి వేస్తున్నాను. సారీ చూడండి మేడం, ఏది ఓపెన్ చేయమంటారో చెప్పండి, అది ఓపెన్ చేస్తాను మీకు.
ఇది
ఓపెన్ చేస్తుంది.
అంతా మాన్యువల్ వర్క్ అండి. మూమ్ బాటిక్ పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చిందండి. ఇది సారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి. సారీ అంతా కూడా ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి మూమ్ బాటిక్. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మనకి ఉన్నాయండి.
శారీ విత్ బ్లౌజ్ అండి.
చెప్పండి మేడం గారు.
శారీ విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుందండి దీన్ని. మేడం ఇది ఒక వెరైటీ చూడండి. ఇది వచ్చి మనకి 822. ఇది కూడా 100 120 కౌంట్లోని. ఇది కూడా బాటిక్ అండి. ఇందులో వెరైటీ చాలా బాగుంటుంది. ఈ వెరైటీ కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. సారీ ఎలా వచ్చింది, పళ్ళు ఎలా వచ్చింది అనేది మీకు అవగాహన ఉంటుంది. బాటిక్ అంటేనే మొత్తం అంతా కూడా హ్యాండ్ మేడ్ అండి.
అవునండి.
మొత్తం హ్యాండ్ మేడ్. ఇదంతా కూడా మూమ్ బాటిక్ మాట అండి. పళ్ళు వచ్చి, అవునండి, పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చిందండి.
అందుట్లోనే 100 120 కౌంట్ అండి.
సారీ అంతా కూడా ఇలా వచ్చిందండి మనకి. దాని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉందండి.
బాగుందండి.
దీంట్లో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వచ్చినాయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది.
అవును.
కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా పడుతుంది మేడం గారు. ఛార్జ్ ఎంత అన్నది మనకి అవగాహన లేదు. ఎందువల్లంటే ఇది వరకు మనం కేజీకి 60 రూపాయలు 80 రూపాయలు చెప్పాం. మొన్న కస్టమర్ 80 రూపాయలు చెప్పారు, 100 రూపాయలు తీసుకున్నారు అన్నారు. డిటిడిసి కూడా ఎంత తీసుకుంటే అంత, నాది కాదు కదండి. లేదా షిఫ్టింగ్ అని ఒక 150 రూపాయలు యాడ్ చేసి ఇచ్చేయాలి. ఇంకా అలాగైతే బెటర్ ఏమో, ఇంకా కస్టమర్ కూడా ఇబ్బంది ఉండదు. నేను అలాగ అనుకుంటున్నానండి. మరి ఏది బెటర్ అన్నది మీరు కస్టమర్గా మీరే మెసేజ్ల్లో చెప్తే నాకు అవగాహన వస్తుంది. ఇప్పుడు 80 రూపాయలు అని చెప్పాను, 100 రూపాయలు అయింది. 100 రూపాయలు కొరియర్ రోడ్డు రిసిప్ట్ పెట్టాడు. ఆ రిసిప్ట్ మేడం గారికి కూడా పెట్టాను. నేను చెప్పడం అయితే 80 అని చెప్పాను, కానీ వాళ్ళు తీసుకున్నది 100.
అవును.
అది నా జేబులోకి వచ్చి కాదు, అది కొరియర్ది.
అవునండి. అవునండి.
దాన్ని మనం ఎలా క్యాలిక్యులేట్ చేయగలమండి? వెయిట్కి ఎంతనే ఉంటుంది, అది కేజీకి 60 రూపాయలు, ప్యాకింగ్ ఛార్జ్ 30 రూపాయలు అలా తీసుకుంటారు.
అవునండి. అవునండి.
ఏమండి, మీకు పార్సిల్ అయ్యాక దాని అమౌంట్ ఎంత, షిఫ్టింగ్కి 30 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటారు, ప్యాకింగ్ అండ్ బుకింగ్కి.
అవునండి.
పార్సిల్ అయ్యే రసీదు ఎంత అయితే అంత కూడా నేను యాడ్ చేసి చెప్తూ ఉంటాను మేడం గారు. బాటిక్లో చూడండి మేడం, ఈ వెరైటీ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అన్ని ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను. మనం 889 చూసాం, 822 చూసాం, ఇది 700 అండి. కేవలం 700 రూపాయలు. ఇది అంతా కూడా క్వాలిటీ బేస్మెంట్ మారిపోతుంది ఉండి ఏదన్నా సరేనండి, ఒక క్వాలిటీ కాదండి, క్వాలిటీ మారిపోతుంది. వర్క్ అయితే ఒకటేనండి, కలర్స్ కానీ వర్క్ కానీ అంతా ఒకటే. దీని సారీ డిజైనింగ్ ఇలాగ వచ్చింది మేడం గారు. దీని బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి ఇలా బార్డర్ వచ్చిందండి, ఇలా బార్డర్ వచ్చింది.
బ్లౌజ్
చాలా బాగుందండి ఐటమ్. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి. 5 కలర్స్ వచ్చినాయండి, 5 కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్.
మంచి కలర్స్ వచ్చాయి.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి, కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా పడుతుంది. ఒక్కసారి చూసుకోండి మేడం గారు. 700 రూపాయలు లెస్ పోను మనకు కేవలం 630 రూపాయలు మాత్రమే పడుతుందండి. 630 పడుతుందండి మేడం. ఇది కూడా బాటిక్లో ఇది ఒక వెరైటీ అండి. ఇది 811 రూపాయలు పడుతుంది. ఇది మల్టీ కలర్ అంటారండి దీన్ని. దీని కాస్ట్ వచ్చి 811, మనకు లెస్ పోని 730 రూపాయలు పడుతుందండి.
అంతే అండి, కాస్ట్
ఒకసారి అవునండి.
బాగుందండి.
మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను. ఇది కూడా చూడండి మేడం గారు, మల్టీ కలర్ అంటారు. మనం సింగిల్ కలర్ చూసాం, డబుల్ కలర్ చూసాం, ఇది త్రిబుల్ కలర్ అండి.
అవును.
మూడు రంగులు వస్తుంది. శారీ వచ్చి ఈ విధంగా వస్తుందండి.
పళ్ళు.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది ఈ విధంగా. మల్టీ కలర్ అండి. శారీ అంతా కూడా చూసారు కదా, డిజైనింగ్ ఎంత బాగుందో.
అవును. అవునండి.
బ్లౌజ్ వచ్చి రన్నింగ్ అండి. ఈ వెరైటీకి రన్నింగ్ అండి. ఇదిగోండి, ఈ విధంగా హ్యాండ్స్ బార్డర్ వస్తుందండి.
ఓకే.
క్రాక్ బాటిక్ వస్తుంది సెంటర్ లో. పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చిందండి. మల్టీ కలర్ చాలా బాగుంది. సేల్ చాలా బాగుంటుందండి. దీనికి బ్లౌజ్ కి మనం ఇప్పుడు దాకా చూపించిన దేనికి కూడా యాక్చువల్లీ లైనింగ్ అక్కర్లేదు మేడం గారు. ఈ ఒక్క వెరైటీకి మాత్రం లైనింగ్ వేసుకుని తీరాలండి.
అవునండి.
లైనింగ్ తీసుకుని తీరాలి. ఇందులో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఏది కూడా ఒకలాగా ఉంటుందండి. అన్ని డిఫరెంట్ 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 గా ఉంటాయండి.
అవునండి.
వేరు వేరుగా ఉంటాయి.
డిజైన్స్ అన్ని వేరు వేరు వచ్చాయి, కలర్స్ వేరండి.
వేరు వేరుగా ఉంటాయండి. అవునండి.
మనకు హోల్సేల్ అండ్ రిటైల్ కూడా ఉంటుందండి.
హోల్సేల్ అండ్ రీటైల్ ఉంటుందండి. ఈ హోల్సేల్ ప్రైస్ కొద్దిగా డిఫరెంట్ ఉంటుందండి. మీకు ఇంకొక వెరైటీ చూపెడుతున్నాను చూడండి. ఇది మలై కాటన్ మేడం గారు. మలై కాటన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది ఐటమ్. చాలా అసలు కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో.
బాగున్నాయండి.
చాలా స్మూత్ ఉంటుందండి. మెత్తగా ఉంటుంది అన్నమాట మెటీరియల్.
ఇది 120, 100, 120 కౌంట్ అండి.
100 120 కౌంట్.
బాగుందండి.
చాలా మంది 100 120 అంటే 100 120 రూపాయలు అనుకుంటున్నారు.
కాదండి,
రూపాయలు కాదండి, అది నూలు నెంబరు.
నూలు నెంబర్ అండి.
దయచేసి గమనించగలరు, అది కేవలం నూలు నెంబర్.
అవును,
సారీ డిజైనింగ్ చాలా బాగుంది.
అంటే శారీ క్వాలిటీ అండి. నూలు నెంబర్ అంటే అంత క్వాలిటీ ఉందండి.
అవునండి, క్వాలిటీ మాట అండి, నూలు నెంబర్ క్వాలిటీ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను. ఇది కూడా చూడండి మేడం గారు. ఇది కూడా సింగిల్ కలర్, మీకు మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఐటమ్.
అవునండి, చాలా మెత్తగా ఉంది.
చాలా మెత్తగా ఉంటుందండి. ఇది ఎక్కువ కస్టమర్స్ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి ఈ ఐటమ్ లేకపోతే అస్సలు నచ్చదండి. ఎందువల్ల అంటే ఈ స్మూత్గా వాళ్ళు అలవాటు పడిపోతారండి.
నచ్చదండి. అవునండి.
అది కాకపోతే వాళ్ళకి కట్టినట్టు ఉండదు చీర.
అవునండి,
అసలు బాడీ టచ్ అండి ఇది. అసలు ఎంత బాగుంటుందో వాడిన వాళ్ళని అడిగితే చెబుతారండి.
బాగుంటుంది. అవునండి, చాలా బాగుంటుందండి.
అంటే దీని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వస్తుందండి. ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ మాత్రమే బార్డర్ వస్తుంది. బుట్టాలు చిన్న చిన్న బుట్టాలు వస్తాయండి. ఏ వయసు వారన్నా కట్టచ్చు.
కట్టుకోవచ్చు.
చాలా బాగుంటుందండి. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి. కలర్స్ అన్ని కూడా చూసారు కదా, చాలా మంచి కలర్స్ అండి.
దీనికి గంజి పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పర్లేదండి, మన ఇష్టం అండి.
అది మన ఇష్టం అండి. స్టిఫ్గా కావాలి అనుకుంటే మనం గింజి పెట్టుకోవాలండి. అక్కర్లేదంటే మానేచ్చి. ఇలా మెత్తగా ఉంటుంది అన్నమాట అండి.
బాగుంటుందండి,
డైలీ యూజ్ కూడా చాలా బాగుంటుంది. బయటకు కట్టుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటుందండి.
బాగుంటుంది.
మేడం ఈ వెరైటీ ఒకటి చూడండి. సెంటర్ వచ్చి షిబోరి డై వస్తుందండి. బార్డర్ ప్లెయిన్ మీద బాటిక్ అండి. ఇది కూడా 889 రూపాయలు అండి. ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. మనకు చాలా బాగుంటుందండి. ఈ బాటిక్ కూడా మెత్తగా ఉంటుంది. మలై కాటన్ అండి ఈ వెరైటీ కూడా. దీని పళ్ళు డిజైనింగ్ చూడండి ఒక్కసారి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంటుంది.
బాగుందండి,
సారీ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం. సారీ వచ్చి ఇలాగ వస్తుందండి.
చాలా బాగుందండి.
దీని బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్లో వస్తుందండి. బ్లౌజ్ ఇలాగ సారీ బ్లౌజ్ ఏదైతే వచ్చిందో బార్డర్ అది వచ్చి మనకి సారీ డిజైన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ కలర్ వచ్చి మనకి పైన వస్తుందండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది,
ఆ కాంట్రాస్ట్ వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. 4 రంగులు వచ్చినాయండి ఇందులో. 4 రంగులు కూడా చాలా బాగున్నాయి. దీని కాస్ట్ వచ్చి 889 రూపాయలండి.
డిఫరెంట్ కలర్స్.
లెస్ పోను మనకు కేవలం పడేది 800 మాత్రమే.
ఓకే అండి. 800 పడుతుంది.
సింగిల్ పీస్ కూడా మనకు కొరియర్ ఉంటుంది మేడం.
కొరియర్ కొరియర్ ఉంటుంది.
ఇది 1000 బుట్ట అంటారండి. ఇది బందొచ్చి టైప్ వచ్చి బాటిక్ మాట అండి.
ఉమ్,
ఇది వర్క్ చాలా కష్టమైన వర్క్ అండి.
ఉమ్,
క్వాలిటీ కూడా చాలా సుపీరియర్ క్వాలిటీ అండి ఇది. దీని కాస్ట్ వచ్చి 1022 అండి. మనకి స్పూన్ కేవలం 920 రూపాయలు పడుతుంది.
ఉమ్,
ఇవి నేను ఇప్పుడు దాకా చూపించిన అన్నీ కూడా ఓన్లీ బాటిక్ వెరైటీ ఏమండి.
ఉమ్, ఉమ్.
సారీ అంతా కూడా మనకి పళ్ళు ఈ విధంగా వచ్చిందండి.
వస్తుంది.
సారీ వచ్చి ఈ విధంగా వస్తుందండి. దాని బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి. దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
కాంట్రాస్ట్.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఒక్కసారి చూడండి, కలర్స్ అన్ని కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి మేడం గారు. చాలామంది స్క్రీన్ షాట్ తీయకుండా మొన్న చూసేవండి వీడియోలో అంటున్నారు పెద్దవారు, అలా తెలియని వారు కొద్దిగా చూసుకోండి అమ్మా, స్క్రీన్ షాట్ తీసి చెప్తేనే నాకు తెలుస్తుంది ఏ వెరైటీ ఉందని. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు కూడా మీకు చూపించే దాంట్లో ఇంచుమించు 6 రకాలు 7 రకాలు బాటిక్లు చూపించాను, ఇంకా ఉన్న బాటిక్స్.
అవును.
కానీ అన్ని వెరైటీస్ ఒకటి ఓన్లీ బాటిక్ వెరైటీయే చూపెడితే ఎలా కుదురుతుంది?
దగ్గర దగ్గర మొత్తం అన్నీ 30 రకాలు ఉన్నాయి.
అందువల్ల నేను కొన్ని కొన్నే చూపిస్తాను. అదే కనుక మీరు స్టోర్కి విజిట్ చేసినట్లయితే మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ మాట. మీరు చూడాలి కానీ కాటన్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు పండగ సీజన్కి ఫ్యాన్సీలు కానీ సిల్కులు కానీ పట్టు చీరలు కానీ మీకు ఏదన్నా సరే టవల్స్, లుంగీలు, బెడ్షీట్లు, దివాన్ సెట్లు ఏది కావాల్సిన ప్రతి ఐటమ్ ఉంటుందండి. చిన్నపిల్లలకి కాటన్ ఫ్రాక్స్, ఫ్యాన్సీ గిఫ్ట్కి ఇవ్వడానికి ఫ్యాన్సీ ఫ్రాక్స్ అంటే వేసుకోవడానికి సూట్ అయ్యి అయితే తక్కువ ఉంటుంది, కానీ ఫ్యాన్సీలో గిఫ్ట్కి అయితే చాలా మంచిగా ఉంటాయండి.
అవును. ఉమ్.
వేసుకోవడానికి అయితే కాటన్లో ఫ్రాకుల్లో చాలా అల్టిమేట్ వెరైటీ ఉంటుంది.
చాలా బాగుందండి. అవునండి.
నేను అది తర్వాత ఒక వీడియోలో చేద్దాం. ప్రస్తుతం మనం ఈ కాటన్లో మరెన్నో వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా ఎదరికెళ్ళి చూద్దారండి.
ఓకే.
మేడం ఇది బగురు బాటిక్ అండి. బగురు బాటిక్ అంటారు దీన్ని. దీని కాస్ట్ వచ్చి 1033, లెస్ పోను మనకి 930 రూపాయలు పడుతుందండి.
ఉమ్,
దీ కలర్స్ అన్ని కూడా చాలా ఫ్యాన్సీగా ఉంటాయండి, డిఫరెంట్గా ఉంటాయి. మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఈ బొగురు బాటిక్లో చాలా మెత్తగా ఉంటుందండి ఈ ఐటమ్. ఈ వర్క్ కూడా చాలా కష్టం అండి.
ఉమ్,
కలర్స్ కూడా చాలా రాయల్గా ఉంటాయి, చాలా రిచ్గా ఉంటాయి, అఫీషియల్గా ఉంటాయి ఇవి.
ఉమ్,
అంటే ఆ కలర్స్కి ఈ కలర్స్కి అసలు సంబంధం ఉండదండి. అందుకనే ఇది సపరేట్ అండి.
ఉమ్.
చాలా బాగుంటుందండి ఐటమ్. చూసారు కదా, ఇలా వచ్చిందండి పళ్ళు.
అవునండి.
సారీ డిజైన్ చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుందండి.
మెత్తగా ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా 100 120 కౌంట్ అండి.
మెటీరియల్ ప్యూర్. నేను చూపించి మ్యాక్సిమం అన్ని కూడా 100 120.
100 120
ఎందువల్లంటే ఆ సాఫ్ట్నెస్ దాంట్లో మాత్రమే వస్తుందండి.
వస్తుందండి.
మనం గెంజి పెట్టి ఎంత సాఫ్ట్గా తయారు చేసినా మేడం గారు ఆఫ్టర్ వాష్ దాని రూపం బయటకు వచ్చేస్తుంది.
అవును.
మనం తయారు చేసేటప్పుడు అయితే స్మూత్గా చేసి తయారు చేసి ఇచ్చేయగలం. వాష్ అవుతే మాత్రం బయట. అది ఈ నూలు నెంబరు కనుక 100 120 అయితే, నూలు నెంబరు 100 120 అయితే రేట్ కాదు, నూలు నెంబరు అవితే తప్పకుండా ఇది చాలా మెత్తగా ఉంటుంది.
అవునండి. ఉమ్. ఇలా క్వాలిటీ ఉంటాయి, బాగుంటాయి.
ఈ షైనింగ్ మీకు ఎంతకాలమైనా చెక్ చెదరదు, ఎన్ని వాష్లు వేసినా చెక్ చెదరదండి.
చదవద్దండి, కలర్ ఇలాగే ఉంటుందండి. అవునండి.
ఏమండి మరెన్నో వెరైటీస్ చూద్దాం ఎదరికెళ్ళి.
ఉమ్.
మేడం ఇది షిబోరి డై.
విత్ వీవింగ్ క్లాత్ అండి. ఒక్కసారి ఇలా చూడండి మేడం, ఇదంతా కూడా వీవింగ్ అండి. అంటే థ్రెడ్లోనే మనకు వచ్చింది అన్నమాట, థ్రెడ్లోనే వచ్చింది, ప్రింటింగ్ కాదండి.
అవునండి. అవునండి. వీవింగ్ వచ్చింది కాదండి, వీవింగ్ వచ్చేది.
ఈ బుట్టాలన్నీ కూడా వీవింగ్. మనం దీన్ని కేవలం ట్రై చేసాం. ఇది ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. మంచి కలర్ ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి మేడం. ఈ సారీ డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయి. పళ్ళు చూడండి ఎంత అందంగా వచ్చిందో పళ్ళు.
కాంట్రాస్ట్ బాగుంది.
సారీ అవునండి, కాంట్రాస్ట్ వచ్చింది. పళ్ళు చూడండి మేడం ఎంత క్లాస్కి వచ్చింది సారీ డిజైన్ కూడా. దీనికి వచ్చి బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి. బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మీకు లైన్గా పెట్టాను చూడండి. ఇది 689 రూపాయలండి. ఇది చాలా సూపర్ వెరైటీ. 689 మనకు కేవలం 630 రూపాయలు పడుతుందండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది.
కాస్ట్ కూడా వీలుగా ఉంది.
చాలా వీలండి, చాలా మంచి క్వాలిటీ, చాలా వీలండి మేడం. ఇది ఒక్కసారి చూడండి. ఇది సాటిన్ పట్టి అంటారండి. కింద పట్టి, పైన వచ్చి కోటా కింద వస్తుంది. చూసారు కదా, ఇది వచ్చి ఇది సాటిన్ పట్టి వస్తుంది, ఇది కోటా కింద వస్తుంది.
అవునండి. అవునండి. పట్టి.
ఇది చాలా సూపర్ వెరైటీ. దాని మీద పైన షిబోరి డై అండి, కింద మామూలు ప్లెయిన్ డై అండి, బార్డర్ డై. చాలా బాగుంది ఐటమ్. దీంట్లో మనకి 7 రంగులు వచ్చినాయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి కేవలం 600 రూపాయలండి.
అవునండి.
600 రూపాయలు, 550 రూపాయలు పడుతుంది పర్ సారీ. ఒక్కసారి సారీ ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం, ఇది ఎలా వచ్చిందన్నది మీకు అవగాహన ఉంటుంది. పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చిందండి. పళ్ళు సారీ అంతా కూడా ఇలా వచ్చిందండి.
శారీ అంతా ఇలా ఉంది.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి మేడం గారు ఎంత బాగున్నాయో. దీని బ్లౌజ్ కూడా మనకు చాలా బాగుందండి. ఈ విధంగా వచ్చింది బ్లౌజ్, ప్లెయిన్ వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ వస్తుంది.
చాలా బాగుంది మేడం గారు.
బాగుందండి.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది.
కొరియర్ ఉంటుంది.
దీని కాస్ట్ వచ్చి 600 రూపాయలు, ప్లస్ పోను 550 రూపాయలు పడుతుందండి.
50 రూపాయలు పడుతుందండి. హోల్సేల్ కావాలన్నా ఉంటుందండి.
హోల్సేల్ వరకు రేట్ డిఫరెంట్గా ఉంటుందండి, కొద్ది వేరియేషన్ ఉంటుంది. ఎప్పుడు కూడా ఏ ఐటమ్ కానీ హోల్సేలర్కి రిటైలర్కి కంపల్సరీ వేరియేషన్ ఉంటుంది మేడం గారు, అది మీరు గమనించాలి మేడం. ఇది అల్టిమేట్ వెరైటీ అండి. ఇది ఈసారికి మాత్రమే ఈ ప్రైస్ అండి. దీని కాస్ట్ వచ్చి 633. నెక్స్ట్ టైం అయితే 120 రూపాయలు పెరుగుతుంది, అంటే 750 రూపాయలు పడుతుందండి. ఇది ఎందుకు అంత తక్కువగా వచ్చిందంటే దీన్ని కొట్టి క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ మనకి రేటు వీలుగా వచ్చిందండి.
ఓకే.
రేటు వీలుగా వచ్చింది కనుక మనం ఆ రేటుకే మనం దీన్ని తయారు చేసి ఇవ్వటం జరుగుతుందండి.
ఓకే. డైయింగ్ చేయించారు. ఓకే అండి.
దీన్ని ఒక్కసారి షేడ్ ఒక చీర ఓపెన్ చేసి చూపెడతాను. దీని మోడల్ అది చూడండి, చాలా బాగుంటుందండి. బార్డర్ వచ్చి షిబోరి డై అండి. ఇది మనకి బార్డర్ వచ్చి షిబోరి డై వస్తుందండి. పళ్ళు చూడండి, మల్టీ కలర్ అండి.
బా చాలా బాగుందండి.
చాలా బాగుంటుంది ఐటమ్. సారీ అంతా కూడా ఇలా వస్తుంది మేడం గారు.
ఇలా వస్తుంది.
సారీ అంతా కూడా ఇలాగ వస్తుంది, మీరు చూడండి. సెంటర్లో వచ్చి కడి బుట్టాలండి. ఇది ఫుల్ గ్యారంటీ ఐటమ్. ఈ క్వాలిటీ కూడా 100 120 కౌంట్ అండి. మనకి కౌంట్లు కూడా ఫుల్ గ్యారంటీ అండి, ఫుల్ గ్యారంటీ.
ఈ శారీస్ కలర్ గ్యారంటీ అండి. శారీస్ కూడా చాలా బాగుంటాయండి.
ఇది బ్లౌజ్ చూడండి మేడం గారు, ఇది పైన వచ్చే కాంట్రాస్ట్ షిబోరి డై ఎంత అందంగా ఉందో ఈ ఐటమ్కి ఈ విధంగా వచ్చిందండి బ్లౌజ్.
కాంట్రాస్ట్ బాగుందండి.
ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది.
అవునండి.
కాస్ట్ 633 లెస్ పోను కేవలం పడేది 580 రూపాయలండి. దీనిది 120 రూపాయలు కాస్ట్. నెక్స్ట్ బ్యాచ్ రేటు పెరుగుద్దండి.
అవునండి.
ఒక చీరకి 120 అంటే 20% వేరియేషన్ అయితే వస్తుందండి.
వేరియేషన్ ఉంటుందండి.
ఈసారికి మాత్రం ఈ ప్రైస్ అండి. మేడం ఈ ఐటమ్ మా స్టోర్కి హైలైట్ ఐటమ్ అని చెప్పుకోవాలండి.
హైలైట్ అండి. అవునండి.
ఎందువల్ల అంటే కారణం ఏంటంటే దీనికి చేసిన వర్క్ అటువంటిదండి. ఇదంతా కూడా ఆర్డినరీ బ్రష్ పెయింట్ అండి, చేత్తో వేసిన బ్రష్ పెయింట్ అండి. ఇది కూడా అంతేనండి, చేత్తో వేసిన బ్రష్ పెయింట్ అండి. దాని మీద మళ్ళీ బ్లాక్ ప్రింటింగ్ అండి.
అవునండి.
బ్లాక్ ప్రింటింగ్ మీద ఇది బ్రష్ మళ్ళీ ఫిల్లింగ్ అండి. ఇది చాలా చాలా సూపర్ ఐటమ్. ఇది కూడా అంతే, మీకు 150 రూపాయలు రేటు పెరుగుద్ది, 1000 రూపాయలు పడుతుందండి నెక్స్ట్ ట్రిప్. ప్రస్తుతానికి మాత్రమే 844 ఈ ఐటమ్ ఉన్నంత వరకే ఈ ప్రైస్. కారణం ఏంటంటే ఇది కూడా అంతే, the best ప్రైస్లో నేను క్లాత్ తీసుకున్నానండి.
అవునండి.
మెటీరియల్ మనకు వచ్చి రేటు వీలుగా రావటం చేత మనం ఆ రేట్ ఇవ్వగలిగామన్నమాట. లేదా మనం కూడా ఆ రేటుకి ఇవ్వలేమండి. దీని పళ్ళు చూడండి మేడం గారు ఎంత క్లాసీగా ఉందో ఉంటుందండి.
లేదండి. అబ్బా! ఎక్సలెంట్ అండి. ఫ్యాన్సీ శారీస్ లాగా ఉన్నాయండి.
అసలు కాటన్ చీర అంటే నమ్మరు ఎవరు, అంత బాగుంటుంది.
నమ్మరండి.
దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, అంటే మనకి ఇందులో ఏ కలర్ అయితే చూపించామో దాన్నే మనకి బ్లౌజ్కి చూపించామండి. హ్యాండ్స్కి చిన్న బార్డర్ ఈ లతలు ఇచ్చండి, ఈ బార్డర్ని తీసుకొచ్చి అటాచ్ చేసామండి.
అవునండి.
చాలా బాగుంది. ఇదంతా కూడా ప్రింటింగ్ లో టాప్ అండి, చాలా బాగుంటుందండి.
ఈ శారీస్ ఆఫీస్ వేర్‌గా జర్నీస్‌కి చాలా బావుంటాయండి.
అఫీషియల్స్ ఎవరైనా సరే ఆఫీస్ వేర్ వాళ్ళకి చాలా బాగుంటుంది వెరైటీ.
బావుంటుందండి.
మరెన్నో వెరైటీలు చూస్తూ ఉన్నాం చూడండి మేడం. ఇది మలై క్వాలిటీ అండి. మళ్ళీ మలై క్వాలిటీలో మనకి షిబోరి డై చేసి మేడం గారు దాని మీద బ్లాక్స్ చేసండి, దాని మీద బ్రష్తో పెయింటింగ్ చేసామంటండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా పెయింటింగ్ అండి, brush paint, full guarantee item అండి.
హ్మ్.
మనకి ఇది ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను. దీని కాస్ట్ వచ్చి 822 లెస్ పోని 750 రూపాయలు అండి.
హ్మ్.
దీని శారీ కూడా చాలా బాగుంటుంది. మలై క్వాలిటీ, మలై అంటే మీకు తెలుసు కదండి, చాలా మెత్తగా ఉంటుంది అన్నమాట అండి.
హ్మ్. మెత్తగా ఉంటుందండి.
అవునండి, చాలా మెత్తగా ఉంటుంది ఐటమ్. పళ్ళు చూడండి ఒక్కసారి ఎంత అందంగా ఉందో.
అబ్బా!
పళ్ళు వచ్చి చాలా నీట్గా వచ్చిందండి.
చాలా బావుందండి.
శారీ డిజైన్ కూడా చాలా బాగుంది మేడం గారు. శారీ డిజైన్ అంతా కూడా షిబోరి డై వస్తుంది. అలాగా దీంట్లో బ్లౌజ్ వచ్చి మేము సేమ్ బార్డర్లో ఏదైతే ప్రింట్ చేస్తామో దాన్నే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయటం జరిగిందండి.
హ్మ్. అదే బ్లౌజ్. హ్మ్. అవునండి.
అందులో కలర్ కాంబినేషన్స్ మనకి 4 రకాలు వస్తాయండి.
హ్మ్.
చాలా బాగుంటుంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి.
హ్మ్.
ఫుల్ గ్యారంటీ. ఏ ఐటమ్ కానీ తక్కువ నుంచి ఎక్కువ దాకా కూడా ఏది కూడా కలర్ కానీ కొలత కానీ చాలా గ్యారంటీ అండి, ఫిక్స్డ్గా ఉంటుంది.
అవునండి. అవును.
ఏమండి ప్రతి ఐటమ్కి కూడా కొత్తదనం, సరికొత్తదనం మన దగ్గర దొరుకుతుందండి.
అవును. హ్మ్.
కాటన్లో డిఫరెంట్ వెరైటీస్. ఇప్పుడు దాకా మనం డైలు అయ్యి చూసాం, మరి ఇంకా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దారండి.
హ్మ్.
మేడం ఈ వెరైటీ చూడండి, షిబోరి డై మీద మిర్రర్ అండి.
హ్మ్.
ఎప్పటి నుంచో ఇంచుమించు 5 years నుంచి నేను ప్రింట్ వేస్తానే ఉన్నాను, అమ్ముతానే ఉన్నాను, ఇంకా వెళ్తానే ఉంది.
అవునండి.
ఈ వెరైటీలో చూడండి, మీకు నచ్చింది ఒక వెరైటీ చెప్పండి, ఓపెన్ చేసి చూపెడుతున్న ఒక కలర్ ఆరెంజ్ ఇప్పుడు లేటెస్ట్ అండి, ట్రెండీ ఐటమ్గా కింద కూడా ఉంది.
ఓపెన్ అవును.
ఫ్యాన్సీల్లో కూడా చాలా మంది ఆరెంజ్ తీసుకుంటున్నారు. ఇది టమాటా రెడ్ ఆరెంజ్ అండి, పూర్తిగా ఆరెంజ్ కూడా కాదు, అటు కనకాంబరం కూడా కాదు, ఆ విధంగా ఉంటుందన్నమాట.
అవునండి.
చాలా బాగుంటది. పళ్ళు చూసారు కదా, చాలా డిఫరెంట్, చాలా మంచి కార్నర్ లో ప్రింట్ వచ్చింది, సెంటర్ లో బ్లాక్ షిబోరి వచ్చింది మేడం.
అబ్బా! పళ్ళు ఎక్సలెంట్ అండి. మీరు చూపించే అన్ని కూడా ఫ్యాన్సీ శారీస్ లాగే ఉన్నాయండి. కాటన్
సారీ వచ్చి ఇలా షిబోరి డై వస్తుంది మేడం గారు.
హ్మ్.
బ్లౌజ్ దీనికి ఇలాగ షిబోరి డై వచ్చండి, దానికి హ్యాండ్స్ మాత్రమే మిర్రర్స్ వస్తాయండి.
మిర్రర్ వర్క్ వచ్చింది.
ఇందులో చూడండి మేడం గారు, కలర్స్ వచ్చి మనకి ఇంచుమించు 7 కలర్స్ దాకా ఉన్నాయండి ప్రస్తుతం అవైలబిలిటీలో.
హ్మ్.
మీకు ఏదన్నా కావాల్సి ఉంటే సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 889 రూపాయలు అండి, లెస్ పోని 800 రూపాయలు పడుతుందండి.
హ్మ్.
సింగిల్ పీస్ కూడా మన దగ్గర కొరియర్ ఉంటుందండి. మేడం ఈ వెరైటీ చూడండి మేడం, ఇది చాలా బాగుంది. ఇది మనకి క్రాస్ డైల్స్ అండి, దాని మీద బ్లాక్ ప్రింటింగ్ అన్నమాట. చాలా చాలా బాగుంది. అంటే సన్న పట్టీలు అంటారండి మాకు.
అవును.
ఇందులో ఒకసారి చెప్పండి, నేను ఓపెన్ చేసి చూపెడతాను మీకు నచ్చింది. ఈ కలర్ ఎల్లో చాలా బాగుందండి, మస్టర్డ్ ఎల్లో. ఇది చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది దీనికి పడ్డ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అందంగా ఉన్నాయి. ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం. ఈ పళ్ళు వచ్చి మనకి క్రాస్ వైట్ లో ఇలా వస్తుందండి, క్రాస్ గా వస్తుంది పళ్ళు.
హ్మ్. అవునండి.
సారీలో కూడా క్రాస్ లైన్స్ వస్తుందండి, ఇలా క్రాస్ పట్టి కింద వస్తుంది మనకి.
హ్మ్.
దీని బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ ట్యూబ్ లైట్ ప్రింట్ అంటారండి. యాక్చువల్లీ దీన్ని క్రాస్ లో ట్యూబ్ లైట్ అంటే ట్యూబ్ లైట్ లో సన్నంగా కనబడి దాంట్లో మనం బ్లాక్ చేస్తాం అన్నమాట కనబడటానికి.
అవునండి. హ్మ్. హ్మ్.
హ్యాండ్స్ కి ఈ విధంగా ప్లెయిన్ ఇచ్చండి, హ్యాండ్స్ కి మాత్రమే బార్డర్ ఇవ్వటం జరిగిందండి ఇందులో.
హ్మ్.
ఇది చూడండి, ఇందులో కలర్స్ వచ్చి మనకి చక్కగా 5 కలర్స్ వచ్చినాయి. 5 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి.
5 కలర్స్ కూడా ఎక్సలెంట్‌గా ఉన్నాయి.
దీనికి 734 రూపాయలు దీని ప్రైస్ అయితే మనకు కేవలం 670 రూపాయలు పడుతుందండి.
హ్మ్. హ్మ్.
కేవలం 670 రూపాయలు. సింగిల్ పీస్ కూడా మనకు కొరియర్ ఉంటుంది.
కొరియర్.
మరొక వెరైటీ క్రాసుల్లో చూపెడతాను చూడండి మేడం గారు.
హ్మ్.
ఈ వెరైటీ చూడండి, ఇది క్రాసులు అండి, ఫుల్ క్రాస్ ఐటమ్, చాలా బాగుంది ఐటమ్.
హ్మ్.
ఇది మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం.
హ్మ్.
ఈ సారీ ఓపెన్ చేసి చూపెడతాను. ఈ ఐటెంలో డిఫరెంట్ ఏంటి, ఇది వచ్చి ఇది కూడా 100 120. ఇప్పుడు దాకా నేను చూపించిన వెరైటీస్ అన్నీ కూడా 100 120 క్వాలిటీలోనే చూపించాను మేడం గారు.
హ్మ్. అవునండి.
ఇది చూడండి, ఈ క్రాస్లో సెల్ఫ్ మాట అండి.
హ్మ్.
ఇప్పుడు దాకా మేము కాంట్రాస్టే చేసాం, సెల్ఫ్ వేయలేదు. ఈ సెల్ఫ్ వేస్తే ఎలా ఉంటుందో చూసి చాలా బాగుంది.
అవునండి.
పళ్ళు వచ్చి మనకి ఎలా వస్తుందండి, క్రాస్లో సెల్ఫ్లో సెల్ఫ్ డిజైన్, అంటే లైట్ పింక్ మీద డార్క్ పింక్ వేసామండి.
హ్మ్. హ్మ్.
ఇది వైట్ మీద ఇలా లైన్స్ లాగా, ఇలా లైన్స్ క్రాస్ లైన్స్ అండి.
క్రాస్ లైన్స్.
దీనికి వచ్చి మనకి బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి. హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి మనకి శారీ. ఇందులో కలర్ కాంబినేషన్స్ కాంట్రాస్ట్లు ఉన్నాయి, సెల్ఫ్లు ఉన్నాయి, రెండు ఉన్నాయండి.
అవునండి.
ఐటమ్స్ ఒక్కసారి చూడండి మేడం గారు, చాలా బాగుంది. దీని రేట్ చెప్పాను కదండి, 833 రూపాయలు. లెస్ పోను కేవలం 750 రూపాయలు అండి.
50 రూపాయలు పడుతుంది. ఈ స్ట్రైట్ లైన్స్.
మేడం గారు, ఇది చాలా మంది అడ్డచారలే ఉన్నాయి, నిలువు చీరలు లేదా అని అడుగుతారు బ్లాక్ ప్రింట్లో.
అవునండి.
అంటే బ్లాక్ ప్రింట్లో ఎంతసేపు కూడా మనం బుటాలే ప్రింట్ చేస్తాం మేడం గారు, మిగిలినది ఏది ప్రింట్ చేయం, అంటే అంత సేల్ ఉండదు. కానీ ఈసారి మేము లైన్స్ కూడా వేసాం. ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాం చూడండి. ఈ కలర్ కూడా నాచు గ్రీన్ మీద మెరూన్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చి 833 రూపాయలు అండి. లెస్ పోని 750 రూపాయలు పడుద్ది. ఇది క్వాలిటీ కూడా 100 120 కౌంట్ అండి. పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చిందండి. పళ్ళు శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చిందండి.
కాంటాక్ట్
చాలా బాగుంది ఐటమ్, చూసారు కదా. దీని బ్లౌజ్ ఏమో ఇలా కాంట్రాస్ట్ ఇచ్చామండి.
బాగుందండి.
కాంట్రాస్ట్ చాలా అందంగా ఉంది. ఇందులో చూడండి నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం గారు. మొత్తం అన్ని కూడా 8 కలర్స్ ఉన్నాయి మేడం గారు ప్రస్తుతానికి అయితే. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా ఉంటుంది, మీరు గమనించగలరు.
కొరియర్ ఉంది.
మరెన్నో వెరైటీస్ చూపెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి మేడం. ఈ వెరైటీస్ బ్లాక్ ప్రింట్లో అంజలి కాటన్ అంటారు మేడం. ఈ వెరైటీని అంజలి కాటన్ అంటారు. ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం గారు. ఇక సారీ ఒకసారి అంజలి కాటన్లో ఏంటంటే లైట్ వెయిట్ వస్తుందండి, వెయిట్ ఉండదు పెద్దగా, లైట్ వెయిట్ వస్తుంది. ఇది వచ్చి 811, లెస్ పోను కేవలం 730 రూపాయలు పడుతుందండి సారీ. పళ్ళు కూడా చాలా వెరైటీ ఉంటుంది. ఈ ఐటమ్ అంతటి కూడా బ్లౌజ్ స్టిచ్ చేస్తూ ఉంటుందండి. అంజలి కాటన్ అంతటికి కూడా బ్లౌజ్ వచ్చి ఇది పళ్ళు వచ్చి బాక్స్ పళ్ళు వచ్చింది మేడం గారు.
పళ్ళు.
సారీ అంతా కూడా చిన్న లతలు వస్తాయండి. చాలా బాగుందండి ఐటమ్. దీని బ్లౌజ్ చెప్పాను కదండి, స్టిచ్ చేసి ఉంటుందండి.
స్టిచ్ చేసి వస్తుంది.
ఇదండి దీని బ్లౌజ్. ఇందులో colour combinations different different designs అన్నీ ఉంటాయండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. నేను ఏదో చూపించడానికి ఒక 6 చీరలు
ఒక్కోసారి ఒక్కో డిజైన్ వచ్చిందండి.
చూపెడుతున్నానండి. ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా అవుతుంది మేడం గారు. మీ వెరైటీ చూడండి, ఇది 1000 బుటాస్ అంటారు కదా దాంట్లో అన్నమాట. దీని కాస్ట్ వచ్చి 922 రూపాయలండి. దానికి ఏం చేసామంటే స్కర్ట్ బార్డర్ చేసామండి. స్కర్ట్ బార్డర్ అంటే మీకు తెలుసు కదా, వన్ సైడ్ మాత్రమే బార్డర్ ఉంటుంది. బార్డర్ చూడండి ఇలా వన్ సైడ్ ఉంటుంది, వన్ సైడ్ బార్డర్ లెస్ మాట అండి. దీని కాస్ట్ వచ్చి 922 లెస్ పోని 850. దీని పళ్ళు వచ్చి చాలా అందంగా ఉంది చూడండి ఒక్కసారి. కడీ ప్రింట్స్ ఎంత నీట్గా ఉంటుందో మనకి.
ఓ బాగా ఇచ్చాడు, డిఫరెంట్గా ఇచ్చాడు.
దీనికి వచ్చి మల్టీ కలర్ అండి. పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చింది. సారీ అంతా కూడా ఇలా వచ్చిందండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ మనకు కేవలం 3 మాత్రమే మిగిలినాయండి. ఇదిగోండి, దానికి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ఇవ్వటం జరిగిందండి. అంటే మనకి బార్డర్లో ఏదైతే డిజైన్ చూపించామో దాన్ని ఇక్కడ చూపించడం జరిగిందండి.
ఇచ్చాడు, చూపించాడు. అవునండి.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. 3కి 3 సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి మేడం. ఇవన్నీ కూడా మలై కాటన్లోని డిజిటల్ ప్రింట్స్ అండి. డిజిటల్ ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ వెరైటీ ఒకసారి చూడండి మేడం గారు. ఈ ఫీల్ పట్టుకుని చూస్తే మీకు తెలుస్తుంది. ఎందువల్ల అంటే కస్టమర్కి డిజైన్ అయితే తెలుస్తుంది కానీ క్వాలిటీ ఎలాగుందో తెలియదు కదండి.
ఫీల్ తెలియదండి, క్వాలిటీ ఎలా ఉందో తెలియదండి. అవునండి.
అది మీరు చెప్పాలి, మీరు సరే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి, చాలా బాగుంటుందండి వెరైటీ.
పైన క్వాలిటీ క్వాలిటీ ఇంకా అసలు చాలా బాగుందండి.
అవునండి, డిజైన్స్ కూడా చూడండి మేడం గారు, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. దీని బ్లౌజ్ వచ్చి ఇలా చిన్న బుట్టాలు మాత్రమే వస్తాయండి. పైన అన్ని కూడా డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి.
ఒక్కొక్క శారీ ఒక్కో డిజైన్ వచ్చిందండి.
అవునండి, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వస్తుందండి. పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుందండి మనకి. పళ్ళులోని మనకి చిన్న డిజిటల్ ప్రింట్లో.
మనకి శారీస్ మెత్తగా ఉంటాయండి. గంజి కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు.
అవునండి, ఈ వెరైటీ చూడండి చాలా బాగుంది ఐటమ్.
చాలా బాగుంది.
పళ్ళు సారీ డిజైన్ చూడండి, ఇదంతా కూడా స్కర్ట్ బార్డర్ అండి, అంటే బార్డర్ లెస్.
అవునండి,
యాక్చువల్లీ దీనికి బార్డర్లు ఉండవండి. దీని బ్లౌజ్ వచ్చి మనకి ఈ విధంగా ఉంటుందండి.
చాలా బాగుందండి. ఫ్యాన్సీ శారీస్ లా ఉన్నాయండి.
ఉంటుందండి. ఇది కాటన్ అంటే ఎవరో నమ్మరు, అంత బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది.
ఎవరి నంబర్ అండి?
కావాల్సంటే స్టార్చ్ పెట్టుకోవచ్చు, అక్కర్లేదంటే వదిలేయచ్చు. మేడం నాగ్పూర్ కాటన్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను. ఇది 2000 రూపాయల రేంజ్లో మళ్ళీ ఒకటి ఓపెన్ చేస్తున్నాను, 2000లో ఓపెన్ చేస్తున్నాను. ఒక్కసారి చూడండి మేడం. ఇది వచ్చి మనకి 1700 రూపాయలు పడుతుందండి దీని కాస్ట్. సారీ చూడండి ఎంత బాగుందో, ఎవరికన్నా కట్టొచ్చండి, పెద్దవారు చిన్నవారు ఎవరన్నా కట్టొచ్చు.
కట్టుకోవచ్చండి.
చాలా డీసెంట్గా ఉంటుంది. మనకి చిన్న చిన్న ఫంక్షన్లకి సుఖంగా హాయిగా ఉండాలంటే ఈ సారీస్ చాలా బెటర్ అని నా అభిప్రాయం అండి.
అవునండి,
చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఐటమ్, చాలా బాగుంది.
నీట్గా చిన్న బార్డర్ వచ్చిందండి.
అవునండి, చాలా బాగుంటుందండి.
చిన్న చిన్న బుటీస్తో బాగుంది.
ఇందులో కలర్ కాంబినేషన్స్ ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో వెరైటీ. ఏమండి మరెన్నో వెరైటీస్ ఉన్నాయండి, అది కూడా చూపెడతాను, చూస్తూ ఉండండి. మేడం మీరు నాగపూర్ కాటన్లోని డిఫరెంట్ వెరైటీ ఒకటి చూపెడతాను చూడండి మేడం. ఇది చూడండి, నేను చూపించి ఏ చీరకు కూడా బ్లౌజ్ అయితే ఉండదండి. ఎన్ని వేల రూపాయల చీరకు కూడా కాటనే బ్లౌజ్ ఉండదు, బ్లౌజ్ దేనికి కూడా బ్లౌజ్ ఉండదు. ఇది చూడండి అసలు పికులు ఇలా పట్టుకు చూడండి అసలు ఎంత సాఫ్ట్గా ఉందో మెటీరియల్.
అవునండి.
ప్యూర్ 100 120 బై 100 120, దాని మీద జామ్దాని వీవింగ్ పీకాక్ డిజైన్స్ అండి.
వీవింగ్ వచ్చిందండి. అవునండి, ఇదంతా కూడా వీవింగే అండి.
చాలా డిఫరెంట్గా ఉంటుంది. అవునండి, ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, చాలా వెరైటీ ఉంటాయి. అంటే ఫినిషింగ్ బట్టి మీకు అలా ఉంటుందండి.
అవును.
కొద్దిగా మెత్తగా అనిపిస్తుంది, కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది. అంటే మనకు వీవింగ్ అప్పుడు మనకి అలా స్టార్చ్ ఎక్కించకుండా మనకు వీవింగ్ అవ్వదండి, నేత అవ్వదు, అందువల్ల అలా కనిపిస్తుంది. సారీస్ చూడండి, ఒక సారీని మించిన సారీ ఒకటి ఉంటుందండి.
బా ఉందండి. ఇది వయసుతో సంబంధం లేదు, అందరికీ బాగుంటుందండి, ఎవరికైనా బాగుంటుంది.
ఎవరన్నా కట్టొచ్చండి. దీనికి కలంకారీ బ్లౌజ్ వేసుకుంటే ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
నెక్స్ట్. అవునండి.
మేడం ఇది మంగళగిరి అండి. మంగళగిరి మీద ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. ఇవి pure handlooms, Mangalagiri pure handlooms. దీని కాస్ట్ వచ్చి 2641. ఇది మనం ఇచ్చే ప్రైస్ అయితే 2250 రూపాయలు అండి. ఈ కాస్ట్కి మనకి మార్కెట్లో ఎక్కడా దొరకదు. దీంట్లో కలర్స్ కూడా మనకి ఎక్కువ రావండి, చాలా తక్కువ కలర్స్ వస్తాయి. ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను. ఇవన్నీ కూడా రిచ్ పళ్ళులు వస్తాయి మేడం గారు. పెద్దవారికి ఈ పండగ టైంలో ఇవ్వడానికి అండి చాలా బాగుంటుంది.
అవును. అవునండి.
పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు శుభకార్యాలు మన ఇంట్లో పెళ్ళిళ్ళు అయినాయి, మన పెద్దవారికి ఏమివ్వాలో ఏమివ్వాలో అనుకుంటారు. మీరు డైరెక్ట్గా భానుకి వచ్చేయండి, ఎన్నో రకాలు ఇస్తాను, చాలా డిఫరెంట్ వెరైటీస్ ఇస్తానండి. అందులో చూడండి కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. అందులోనే కొద్ది పెద్ద బుట్టాలు కావాలి, ఇంకొద్దిగా రేటు పెడతారు అనుకుంటే 3165 రూపాయలండి. మనకు లెస్ పోను పడేది కేవలం 2700. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం గారు.
మనకు సారీ డిజైన్ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుంది.
రిచ్ పళ్ళు వచ్చింది.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇంచుమించు 5 రంగుల దాకా మన దగ్గర ఉన్నాయి మేడం గారు. ఏది కావాల్సి వచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీయండి, వీడియో కాల్ చేయండి, సెలెక్ట్ చేసుకోవచ్చు మేడం గారు. సింగిల్ పీస్ కూడా కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుందండి. కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా ఉంటుంది. మీకు మరొక వెరైటీ చూపెడతాను. ప్లెయిన్స్ కేవలం బ్రష్ పెయింట్లు వేసుకోవడం పర్పస్ అది ప్రిపేర్ చేసిందండి. అంటే కొంతమంది పెయింట్లు వేసుకుని ఆ హ్యాబిట్ ఉంటుంది వాళ్ళకి, ఇది చాలా బాగా సూట్ అవుతుంది.
అవును.
కాస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను పెట్టిందంతా కూడా ప్యూర్ 120 క్వాలిటీలు వేసానండి. ఇది చూడండి మేడం గారు, ఇలా ప్లెయిన్ డైస్ మాట అండి. ఓన్లీ ప్లెయిన్ డై మీకు చాలా బాగుంటుందండి. సింగిల్ సింగిల్ పీసులు, పీస్ వచ్చి మనకి 500 రూపాయలు, 450 రూపాయలు పడుతుంది. చీర జాకెట్ వస్తుంది, బ్లౌజ్కి లైనింగ్ అక్కర్లేదు. చాలా మంచి వెరైటీ అండి.
పెయింట్ వేసుకోవడానికి బాగుంటుంది.
పెయింటింగ్ పర్పస్ సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇందులో మరొక వెరైటీ అండి, ఇది క్రాస్ అండి. క్రాస్ ఐటమ్ మీకు అవగాహన ఉందండి. క్రాస్ ఒక్కసారి చూపెడతాను, ఇది కూడా చూడండి మేడం గారు.
అవును, క్రాస్ లైన్ వస్తుంది. దీన్ని కూడా పెయింటింగ్ కానీ వర్క్ కానీ బాగుంటుందండి.
అవునండి, మనకి ఏంటంటే దీనికి ఏం చేస్తారంటే జనరల్గా ఈ వైట్ క్రాస్లో మనం పెయింటింగ్ వేసి అమ్ముతాం, పెయింట్ వేసుకోవడానికి అమ్ముతాం.
అవునండి.
ఏమండి, ఇది ఇలా వైట్ క్రాస్లో ఇలా పెయింట్ వేసుకుంటారండి. ఈ క్రాస్లో ఎక్కడ దాకా కూడా పెయింట్ వేసుకుంటారు.
అవునండి.
దాని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా కాంట్రాస్ట్ వస్తుందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒక్కసారి ఇలా చూడండి మేడం గారు. ఇందులో కూడా మన దగ్గర 8-9 రంగుల దాకా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీస్తే లేదా వీడియో ద్వారా కూడా మీరు కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. బై పోస్ట్ మీకు సరుకు పంపించడం జరుగుతుందండి.